చిత్తూరు జిల్లా కుప్పం షాదీ మహల్ చైర్మన్గా సర్దార్ భాషా ఎన్నికయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ముస్లిం మైనార్టీల అభివృద్ధి కొరకు కుప్పం షాదీ మహల్ చైర్మన్గా సర్దార్ భాషను, కమిటీ సభ్యులను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా APSRTC vice chairman Muniratnam Shaadi Mahal chairman Sardar భాషను మర్యాదపూర్వకంగా కలిసి సాల్వా కప్పి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ షాదీ మోహన్ హల్సర్, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓట్స్ని తెలుగుదేశం పార్టీ మద్దతుగా తీసుకురావడానికి ప్రతి ఎన్నికల్లో కూడా ముందుగానే ప్రతి ఒక్క మసీదుకు పోవడం, అక్కడ జమాత్ను ఏర్పాటు చేయడం, అక్కడ నాలుగు తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం సోదరులందరినీ కూడా అక్కడ తీసుకుని వచ్చి వాళ్ళకందరికీ కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వం ఎంత అవసరం అనే విషయం, ముస్లిం మైనారిటీకి సంబంధించి చంద్రబాబు చేసినటువంటి సేవలనంతా కూడా వాళ్ళకందరికీ చెప్పి వాళ్ళని తెలుగుదేశం పార్టీకి మద్దతుగా చేయడానికి ప్రతిసారి కూడా ఎన్నికల్లో కూడా చేస్తూనే వస్తున్నారు. ఆయన గతంలో కూడా మైనారిటీ అధ్యక్షుడిగా, అదేవిధంగా మండల్ కోఆప్షన్ సభ్యునిగా కూడా విశేషమైన సేవలు అందిస్తూ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా ముందుండి వారితో పాటు మా సోదరులు అన్సర్ కానీ ఇంకా కూడా ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యక్రమం చేసేవారు. ఆ రోజు యువగళం కార్యక్రమం అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారి ఏ కార్యక్రమం అయినా కూడా తెలుగుదేశం పార్టీకి ముస్లిం సోదరుల మద్దతు కూడగట్టే కార్యక్రమాన్ని ఘనంగా చేసినటువంటి వ్యక్తిని నేను ఖచ్చితంగా చెప్పగలను. అటువంటి సర్దార్ భాయ్కి మాకు బాగా గుర్తుంది, ఎన్నికలప్పుడు ప్రతి గ్రామంలో పోవడం, అక్కడ ముందుగానే పోయి బిర్యానీలు చేసి అక్కడంతా కూడా తోఫాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఇచ్చి చాలా చక్కగా పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు ఎవరు పార్టీ కష్టపడతారో వారికి అవకాశాలు ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతం. కాబట్టి ఆ పద్ధతిలో ఈరోజు మన సర్దార్ భాయ్కి వచ్చింది. ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా ఆయనకి ఇవ్వాలని చెప్పి అన్నారు. ఆయన పెద్ద మనిషిగా ఉంటూ అనేక మసీదులు నిర్మించడం, కొత్తగా కట్టడం కానీ, అక్కడ ప్రోగ్రామ్స్ కరెక్ట్గా చేయించడం కానీ, మనకు రంజాన్ బక్రీద్ పండుగలప్పుడు కూడా మనకు ఈద్గాల్లో కూడా మనం అందరినీ కూడా పిలిపించి చంద్రబాబు నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి ముస్లిం సోదరులందరూ కూడా వివరించి చాలా చక్కగా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన సేవలు మనం గుర్తించి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనకి ఈ బాధ్యత ఇచ్చారు. అదే కాకుండా ముస్లిం కమ్యూనిటీ నిజంగానే ధైర్యంగానే చెప్పగలను, తెలుగుదేశం పార్టీకి మన నియోజకవర్గం సంబంధించి ఎన్ని వాళ్లకు ఒత్తిడులు ఉన్నా కానీ బయట వాళ్ళు ఏ విధంగా వాళ్ళని మనసుని మార్చాలని ప్రయత్నం చేసినా కూడా గట్టి నిర్ణయంతో చంద్రబాబు వెంటే ఉన్నారు. కాబట్టి ముస్లిం కమ్యూనిటీ మొత్తం కూడా పనిచేశారు. కాబట్టి మిగిలిన స్థానాల్లో మిగిలిన నాయకులందరికీ కూడా సముచిత స్థానంలో ఇదివరకు కూడా ఇచ్చాం. ఇంకా కూడా వాళ్ళకి ఎక్కువగా గుర్తింపు ఇచ్చి ఆ కమ్యూనిటీని మొత్తం కూడా వన్ సైడ్గా తీసుకురావడానికి కృషి చేసేదానికి వాళ్ళని మేము మద్దతు కోరుతామని తెలియజేస్తూ ఆయనకు అందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఆయన కూడా బాధ్యతగా నిరూపించుకోవాలి ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతని.